నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ పదివేల రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు సావిత్రిబాయి పులే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి విలేకరులతో మాట్లాడారు పాత వెంచర్ల పట్ల ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎదురు చూస్తున్న ప్రజలు ప్రభుత్వం పదివేల రూపాయలు మీ సేవ ద్వారా ఎల్ఆర్ఎస్ కొరకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి కట్టించుకున్న ప్రభుత్వం నేటికి దానిపై స్పష్టత ఇవ్వలేదన్నారు పట్టా పాస్బుక్ పై ఒక ఎకరం లోపు ఉన్న భూములను రిజిస్ట్రేషన్ చేసే విధంగా ప్రభుత్వం జీపో జారీ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పట్నా అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న రెడ్డి జిల్లా పాల సైదులు పట్టణ గౌరవ సలహాదారుడు మండాది గోపాల్ రెడ్డి వెంకన్న ఆకుల మారయ్య గౌడ్ అయితగాని మల్లయ్య కౌట్ ఖమ్మంపాటి అజయ్య కౌట్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ కోసం ఇరవై ఆరు లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకొని పదివేల రూపాయలు మీ సేవ ద్వారా ఆన్లైన్లో రెండు వేల ఇరవైలో మరి అప్పుడు ప్లాట్లకు ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు కట్టించుకున్నది మరి రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది అమలు చేయడం క్యాబినెట్లో అమలు చేయడం జరిగింది కానీ ఇక్కడ హై కోర్టులో పెండింగ్ ఉండడం వల్ల ఆ కేసు కోర్టులో పరిష్కారం అయితేనే ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు అప్లికేషన్ తీసుకోవట్లేదు మరి ఇంకా ఎల్ఆర్ఎస్ అనేది పెండింగ్లో ఉన్నది మరి ఎంతోమంది పేద ప్రజలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి వెంచర్ల కోసం పట్టాదారు పాస్బుక్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు ఇంతవరకు రిజిస్ట్రేషన్లు కావటం లేదు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు లక్షల కొద్ది పెట్టుబడులు పెట్టి అప్పులు తీసుకొచ్చి వడ్డీలు తీసుకొచ్చి మరి వెంచర్లు వేసినారు వారికి నష్టాల బాటలో రియల్ ఎస్టేట్ కూడా అంత అనుకూలంగా లేదు ప్రభుత్వాలు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి కొరకై కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలి ఒక ఎకరం లోపు అర ఎకరం లోపు ఉన్నటువంటి వ్యవసాయ భూములు కూడా పట్టాదారు పాస్బుక్ నాల కన్వెన్షన్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ప్రభుత్వం ఒక నూతన జీవో తీసుకురావాలని గవర్నమెంట్ ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి వినియోగించుకుంటున్నాం అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రీ పార్క్ కానివ్వండి ఇంకా సూర్యాపేట జిల్లా అభివృద్ధి కొరకు ఈ కొన్ని ఆఫీసులు కూడా కేటాయిస్తే మరి ఇక్కడ సూర్యాపేటకు రియల్ ఎస్టేట్ రంగం అనేది అభివృద్ధిలో పొందుతుంది ఐటీ ఐటీ రంగం కూడా తీసుకొచ్చినాము తీసుకొచ్చినాం ఐటీ రంగం కూడా మరి తీసుకురావాలి ఇంకా నూతన మార్గదర్శనాలు సూర్యాపేట జిల్లాకు కొన్ని ఆఫీసులు కేటాయించి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కొరకు పాటుపడాలి మరి సూర్యాపేట జిల్లాలో ఒక ఎనిమిది గుంటల స్థలం క్లిష్టకాలలో ప్రభుత్వం అప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ యజమా పట్టదారి యజమానులు ప్రభుత్వానికి సబ్రిషర్ ఆఫీస్కు ఎనిమిది గంటల స్థలం కేటాయించారు ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం మరి నిధులు కేటాయించి ఒక కొత్త భవనాన్ని ఈ సూర్యాపేట జిల్లా ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు మంచి అంగులతోని ప్రజలకు ఉపయోగపడంగా ఉండాలి ఇప్పుడు ఉన్నటువంటి సూర్యాపేట కిరాయికులు అద్దె కంప ఉన్నటువంటి కార్యాలయము అది చేరుకున్నది అక్కడ సరైనటువంటి మౌలిక వసతులు లేవు కూర్చుంటానికి కుర్చీలు కూడా సరిగ్గా బయట నిలబడి వర్షాకాలం వస్తున్న వల్ల వర్షాల వల్ల అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మరి అందులో ఒక్కొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కూడా సిబ్బంది కొరత చాలా ఉన్నది ఒక డాక్యుమెంటుకు గంట రెండు గంటలు పడుతున్నది అది కూడా ప్రభుత్వం ఇక్కడ ఉంచుకొని ప్రజలకు మంచి సౌకర్యం ఇచ్చినట్టు మౌలిక వస్తువులు కూడా కల్పించాలని కోరుకుంటున్నాను అదే మాదిరిగా ఈ మున్సిపాలిటీలో కూడా ఇంటి నెంబరు గత పది ఐదు పది సంవత్సరాల క్రితం ఇంటి నెంబరు వాళ్ళకు రసీదులు ఇచ్చి వీళ్లకు మళ్ళీ ఆన్లైన్లో ఎక్కిపోవడం వల్ల మరి వాళ్ళు మళ్ళీ ఇంటి పనులు కడదామని రిజిస్ట్రేషన్ కోసం పోతే మున్సిపాలిటీ అధికారులు ఆన్లైన్ లెక్క వల్ల రిజిస్ట్రేషన్ కావట్లేదు అది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఈ ఇంటి పన్ను ఈ నెంబర్ ఇచ్చినటువంటి మళ్ళీ ఆన్లైన్ లెక్కించి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు అన్ని కల్పించినట్టు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి ముఖ్యంగా ఈ నాలా కన్వెన్షన్ మీద ఒక ఎకరంలో ఉన్నటువంటి పట్టదారు పాస్బుక్ కలిగినటువంటి వెంచర్లను ప్రభుత్వం గుర్తించి ఒక నూతన మార్గ జీవో జారీ చేయాలని నాలకనువసం మీద ప్రజలకు చేయాలని కోరుతున్నా ఎల్ఆర్ఎస్ను కూడా మరొకసారి ఆలోచించి మరి కోర్టులో కూడా ఆ కేసుని ప్రభుత్వం తరపున వాదించి ఆ కేసు కొట్టేసి ఇక ప్రజలకు ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ పెట్టినటువంటి రెండు ఇరవై లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేకూరాలని ఈ సభంగా తెలియజేసుకున్నా మరి ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పత్రికా విలేకరులకు మీడియా మిత్రులకు మరి ఒకసారి నాయక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం